Giddalur పట్టణంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈరోజు విజయదశమి పర్వదినం సందర్భంగా Turimella Sri Lakshmi Madhava Swamy మరియు శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్లకు ప్రధాన అర్చకులు డాక్టర్ నంద్యాల శ్రీనివాసాచార్యుల గారి ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ రోజు ఉభయదాతలుగా దేవస్థానం చైర్మన్, విద్యాప్రదాత డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు స్వామివార్లకు పట్టువస్త్రాలు సమర్పించారు. సాయంత్రం వేళలో ఉభయదాతగా శ్రీ పసుపులేటి శ్రీనివాసులు గారు, వారి కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో భక్తులు స్వామివారిని దేవస్థాన మాడ్ వీధులలో వైభవంగా విహరింపజేశారు. ఈ ఉత్సవాలలో బెల్లంకొండ సాహితీ రాయల్ సర్పంచ్ మాదా సుభద్ర గారు, మాజీ సర్పంచ్ నారిశెట్టి వీరమ్మ గారు, టిడిపి నాయకులు మాదా నాగేశ్వరరావు గారు, నారిశెట్టి వెంకటస్వామి గారు, అలాగే పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. దేవస్థాన ధర్మకర్తలు, గ్రామ ప్రముఖులు, మాజీ ప్రజాప్రతినిధులు, భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి Lakshmi Madhava Swamy వారి అనుగ్రహం పొందారు.